Hi friends, welcome to our channel Telangana lo Andra ammai. ఈరోజు వీడియో వచ్చేసి హోమ్ టూర్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. తమ్నైల్ చూశారు కదా, అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ మన ఛానల్లో కేపీహెచ్బిలో ఉన్నప్పుడు హోమ్ టూర్ అయితే షేర్ చేశాను. ఇంకా dilshuknagar షిఫ్ట్ అయ్యామండి రీసెంట్గా. ఈ హోమ్ టూర్ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎంట్రన్స్లో అయితే ఫస్ట్ ఇట్లా తులసికోట అయితే ఇట్లా పెట్టుకున్నానండి. తులసమ్మని ఇక్కడ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ నేమ్ బోర్డు ఉంటుంది. దాని తర్వాత లోపలికి వెళ్ళాలి. ఇక్కడ లోపల కొంచెం ఇలా సందులాగా ఉందండి. దానివల్ల నాకు మంచిగా పిల్లలు ఉన్నా కూడా డోర్ తీసుకొని అలా ఉండొచ్చు. పిల్లలు బయటకు వెళ్ళుకోకుండా ఉండటానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇల్లు అయితే దానికి చాలా బాగా అడ్వాంటేజ్ అనమాట. పిల్లలు అక్కడ వరకు వచ్చి ఆడుకోవచ్చు. ఇంకా మెయిన్ డోర్ అయితే ఇలా ఉంటుంది. మెయిన్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఇలా లెఫ్ట్లో దివాన్ అయితే ఉంటుంది. ఇక్కడ మూలన వచ్చేసి ఇక్కడ కటాక్ష లక్ష్మీ కటాక్షం చెంబు ఉంటుంది కదా, అదైతే పెట్టుకున్నాను. రాగి చెంబులో వాటర్ వేసి పసుపు, కుంకుమ, పువ్వు, చిల్లర పైసలు, జవ్వాది పౌడర్ ఇవన్నీ వేసి పెడతాం కదా, ఇంకా అలా పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లెఫ్ట్లో అంటే మనం వచ్చేటప్పుడు రైట్ సైడ్ అనమాట ఇది. ఇక్కడ టీవీ యూనిట్ అయితే వచ్చింది. టీవీ యూనిట్ పైన ఇలా బుద్ధుడిని అయితే పెట్టుకున్నాను. దాని తర్వాత ఒక ఫోటో ఫ్రేము. ఇక్కడ సౌండ్ బాక్స్ అనేది కింద పెడతానండి, వూఫర్స్. కాకపోతే పిల్లలు లాగుతూ ఉంటారు కదా, అందుకే పైన ఉంచాను ప్రజెంట్. ఎప్పుడైనా మూవీ అలా పెట్టుకొని అది ఆన్ చేసుకున్నప్పుడు మాత్రం కిందే పెడతాము, అప్పుడే సౌండ్ సఫిషియెంట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో యుతిది వాళ్ళ ఫాదర్ది ఫోటో అయితే పెట్టాను. ఇంకా దాని తర్వాత యుతి కోసం నెంబర్స్ చార్ట్ అయితే తీసుకున్నామండి. ఇలా ఇంట్లో హాల్లో ఉంటే తను అటు ఇటు తిరుక్కుంటూ అలా నేర్చుకుంటుంది అని చెప్పేసి నెంబర్స్ అండ్ ఆల్ఫాబెట్స్ చార్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా అవి అలా స్టిక్ చేశాను అనమాట డబుల్ టేప్తో. ఇక్కడ వచ్చేసి సోఫా సెట్ ఇలా ఉంటుంది హాల్లో మొత్తం. ఇక్కడ ఆల్ఫాబెట్స్ ఇవన్నీ ఉంటే ఇంకా తను అటు ఇటు తిరుక్కుంటున్నప్పుడు కూర్చున్నప్పుడు చెప్తే నేర్చుకుంటూ ఉంటుంది అనమాట చూసి. ఇంక ఇక్కడ వచ్చేసి యుతి పాప ఫోటో అండి, క్యాలెండర్. ఇంతకు ముందు కూడా హోమ్ టూర్లో చూసే ఉంటారు, ఇది అక్కడ కూడా హ్యాంగ్ చేసి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇది మా ఇంట్లో ఉండే మల్టీపర్పస్ టేబుల్. దీన్ని ఐరన్ చేయడానికి అండ్ ఇక్కడ లంచ్ చేయడానికి కానీ డిన్నర్ చేయడానికి కానీ, లేకపోతే డైనింగ్ టేబుల్ లాగా, లేకపోతే ఆఫీస్ టేబుల్ లాగా అలా యూజ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హాల్ పక్కన ఇలా చిన్న దేవుని గది అయితే ఉందండి. ఈ రూమ్ డోర్ దిగానే ఇలా ఇక్కడ వచ్చేసి ప్లెయిన్గా ఉందన్నమాట. ఇంతకుముందు యుతికి టాయ్స్ అలా పెట్టేవాళ్ళము, ఇంక ఇప్పుడు దేవుని గదిగా పెట్టుకున్నాము. ఒక స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ అలా ఏమి ఇవ్వలేదు. దీన్ని నేను ఏసీ బాక్సెస్ వస్తాయి కదా, వాటితో ఇలా స్టెప్స్ లాగా చేసుకొని దానికి ఇలా మనకి దొరుకుతున్నాయి కదా ఇవి కవర్స్, అవైతే వేసి ఇలా స్టెప్స్ లాగా అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి దేవుణ్ణి అయితే పెట్టుకున్నాను. ఇంతకుముందు మన పాత ఇంట్లో దేవుణ్ణి పెట్టుకోవడానికి చిన్న స్టోరేజ్ బాక్స్ అనేది ఉండేది, అదే యూజ్ చేసుకునేదాన్ని. ఇంకా తర్వాత ఇలా అయితే పెట్టుకున్నాను. ఇక్కడ అమ్మవారిని కూడా పెట్టుకున్నాను అని చెప్పారు కదా ప్రీవియస్ వీడియోస్లో. ఇక్కడైతే ఫ్రైడే రోజు అమ్మవారికి అయితే పూజ చేసుకొని అలా అలంకరణ అయితే చేసుకొని ఉన్నాను. దాని తర్వాత డైనింగ్ ఏరియాలోనే ఇక్కడ మనకి అంటే వండినవి అక్కడ పెట్టుకోవడానికి అలా అని ఇచ్చారు. దానిలో నేనైతే ఓవెన్ పెట్టుకున్నానండి. ఓవెన్, ఇంకా అక్కడే ప్లగ్ బాక్స్ ఉంది కదా, ఇంకా కెటెల్, ఎగ్ బాయిలరు, ఇంకా చిన్న జ్యూసర్ మిక్సీ ఇవన్నీ కూడా ఇక్కడే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ప్రజెంట్ అయితే ఇవైతే ఉన్నాయి. ఇంకా వాటర్ బాటిల్స్, ఫీడింగ్ బాటిల్స్ అవన్నీ పెట్టాను. ఇక్కడే టిష్యూస్ కూడా ఉంచానండి. ఇక్కడే లంచ్ అవి చేస్తూ ఉంటాం కదా, ఇంకా టిష్యూస్ అక్కడ ఒక ప్యాకెట్ అయితే ఉంచాను. దాని తర్వాత ఈ పైన ర్యాక్స్లో బేకింగ్ ఐటమ్స్, ఇప్పుడు ఓవెన్కి బేకింగ్ ఐటమ్స్ అవసరం అవుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక సైడ్న, ఇంకా మెడిసిన్స్ పాపకు కావాల్సినవి ఇంకా అవన్నీ పెట్టాను అనమాట అక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్లో ఒక వాష్రూమ్ అయితే, కామన్ వాష్రూమ్ అయితే ఉంటుందండి. అక్కడ వాష్ ఏరియాలో వాషింగ్ మిషన్ అయితే పెట్టాము. దానిపైన మనం లిక్విడ్స్, డిటర్జెంట్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక కబోర్డ్ అయితే ఇచ్చారు. దానిలో అవన్నీ పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాస్కెట్లో ఫేస్ వాష్లు, బ్రష్లు, పేస్ట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకుంటాను. అక్కడే వాష్ బేసిన్ దగ్గర ఒక డెటాల్ అయితే ఉంచుకుంటానండి. ఇంకా అక్కడ ఒక వాష్ టవల్, అంటే క్లీనింగ్ టవల్ అనమాట, అదొకటి పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి అక్కడే వాషింగ్ క్లాత్ వేసుకోవడానికి ఒక బాస్కెట్ అయితే పెట్టుకుంటాను. నెక్స్ట్ దాని పక్కనే వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే ఇక్కడ సిక్స్ బై సిక్స్ బెడ్ అండి, ఇది ఇంతకు ముందు ఉన్నదే. ఇంక ఇక్కడైతే ఇలా అరేంజ్ చేసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ మెటల్ వార్డ్రోబ్ అనేది ఉంటుందండి, దాన్ని ఇట్లా సైడ్కి పెట్టుకున్నాను. దాని తర్వాత ఇంకా పక్కనే కొంచెం ప్లేస్ ఉంది, దానిలో మ్యాట్స్ అయితే ఉంచుకున్నాను. ఇంకా బయట హాల్లో అందరం వచ్చినప్పుడు అలా యూజ్ అవుతాయి కదా, ఇంకా మ్యాట్స్ అయితే అక్కడ పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి తనది సూట్ అండి, ఇంకెక్కడ పెట్టాలో అర్థం కాక అక్కడైతే తగిలిచ్చాను. ఇది వచ్చేసి మళ్ళీ సపరేషన్ అయితే ఉంటుంది. అటువైపు వాష్రూమ్ ఉంటుంది, డ్రెస్ చేంజింగ్కి వాటికి బాగుంటుంది అని చెప్పేసి ఒక సపరేషన్ లాగా కర్టెన్ వేసి అయితే అలా సపరేట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కూలర్ అండి, ఇంకా సీజన్ మారింది కదా ఎందుకు అని చెప్పేసి వాటర్ అన్ని తీసి క్లీన్ చేసి పక్కకైతే పెట్టాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా లాగా ఇచ్చారండి, మిర్రర్ ఇచ్చారు, ఒక చిన్న కబోర్డ్ అయితే ఇచ్చారు. ఇంకా అన్ని ఐటమ్స్ దానిలో అయితే పెట్టుకొని డ్రెస్సింగ్ ఏరియా అలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మిషన్ అండి, స్వీయింగ్ మిషన్. ఇంకా చిన్న చిన్న స్టిచ్చింగ్ ఏమన్నా ఉంటే అవి నేనే చేసుకుంటాను, ఆల్ట్రేషన్ అలా. ఇంకా దానికోసం అదైతే ఇంకా బెడ్రూమ్లోనే ఉంచుకున్నాను, ఎప్పుడో ఒకసారి కదా యూజ్ చేసేది, సో బెడ్రూమ్లోనే ఉంచాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకా ఈ టూ కబోర్డ్స్లో మావి పిల్లలవి బట్టలు అయితే పెట్టుకున్నాము. లాస్ట్ దాంట్లో అయితే ఇంకా బెడ్షీట్స్ అవన్నీ అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూమ్లోకి ఫస్ట్ ఎంటర్ అవగానే ఫస్ట్ కబోర్డ్లో అయితే అన్ని గ్రోసరీస్ ఇలా బాక్సెస్లో పెట్టి పెట్టుకున్నాను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి అన్ని డ్రై ఫ్రూట్స్, హెల్దీ ఐటమ్స్ అనమాట చెప్పాలంటే. అన్ని డ్రై ఫ్రూట్స్, అన్ని సీడ్స్ ఇవన్నీ కూడా దానిలో పెట్టుకున్నాను. దాని కింద వచ్చేసి సోప్స్ అవన్నీ అయితే ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి అన్ని గ్లాస్ జార్స్లోనే యూజ్ చేయాలి అని చెప్పి అన్నీ అవే తీసుకున్నాను. కొన్ని కొన్ని ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. చాలా వరకు అయితే అన్ని గ్లాస్ ఐటెంలోకి షిఫ్ట్ అయ్యాను. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మసాలాలు, ఇలాచీ పౌడర్ అవన్నీ ఉంటాయి కదా చిన్న చిన్నవి, రసం పౌడర్ అవన్నీ కూడా ఇలా గ్లాస్ జార్స్లో పెట్టుకొని అరేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇదంతా గ్లాస్ వేర్ అనమాట ఈ కబోర్డ్ అంతా కూడా. ఇంకా అవన్నీ అలా పెట్టుకున్నాను. పైన వచ్చేసి గిన్నెలు అవి పెట్టుకున్నాను. కిందేమో కుక్కరు, ఇంకా జ్యూసర్వి జార్స్ అవన్నీ పెట్టుకున్నానండి. ఇంకా ఇది పెద్దదే అయ్యేసరికి సామాన్లన్నీ కూడా చాలా అంటే సరిపోతున్నాయి అన్నమాట. మిగిలినవి పెద్ద పెద్దవన్నీ కూడా పైన కబోర్డ్స్ ఇచ్చారు. దానిలో యూజ్ చేయనివన్నీ పైన పెట్టాను. ఎవరైనా వచ్చినప్పుడు అప్పుడు జస్ట్ కడిగేసి అలా యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన అయితే పెడతాను. ఇక్కడ వచ్చేసి కొంచెం వాటర్ ఫిల్టర్ కోసమని ప్లేస్ ఉందనమాట. వాటర్ ఫిల్టర్ పైనే పెట్టేసి రోల్ అయితే అక్కడ పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ గరిటెలు, ఇంకా చిన్న ఆర్గనైజర్ తీసుకొని ఆయిల్ ఇవన్నీ పెట్టుకోవడానికి అయితే పెట్టుకున్నాను. కారం, ఉప్పు అవన్నీ ఇంకా అలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్లేట్స్ అయితే ఒక స్టాండ్ తీసుకొని దానిలో పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి పోపు దినుసులు, మసాలాలు, సాల్ట్, టీ పౌడర్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక కబోర్డ్ అయితే ఇచ్చారు. ఇంక ఇక్కడ కౌంటర్ టాప్ మొత్తం మిక్సీ ఇవన్నీ పెట్టి రీప్లేస్ చేశాను అనమాట. ఇంక బయట వచ్చేసి చిన్న బాల్కనీ లాగా అయితే ఇచ్చారు. ఇంకా ఏసీ అవుట్డోర్ యూనిట్ కూడా ఇక్కడ బాల్కనీలోనే పెట్టించాము. బట్టలు కూడా ఇక్కడే ఆరేస్తానండి.
ఫైనల్గా హోమ్ టూర్ అయితే కంప్లీట్ అయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా మాకు ఇంకో వీడియో చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. Please like, share and subscribe. Thank you.